Hi hello welcome to Akshara channel అండి. ఈరోజు నేను ఎగ్ కారం రైస్ చేశానండి, ఫ్రైడ్ రైస్. అది చాలా అంటే చాలా బాగుంది. ఈ ఎగ్ కారం రైస్ అనేది మా పాపకి చాలా ఇష్టము, ఈ ఫ్రైడ్ రైస్ అనేది. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఇంట్లోనే హెల్తీగా ఇట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా, బయట నుంచి తెచ్చుకొని ఇబ్బంది పడుట కంటే మనం ఒక్క ఫైవ్ ఫైవ్ టెన్ మినిట్స్ మనం ఇంట్లో ఉన్న వాటితో ప్రిపేర్ చేసుకుంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది మనకి తయారైపోతుందండి. ఇంట్లో ఎలాగో అన్నం ఉంటుంది, అప్పుడే వండిన అన్నం ఉండొచ్చు, వేడి వేడి అన్నమైనా పర్వాలేదు. దాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని దీని దానికి విడిగా చేసుకోవాలండి అన్నాన్ని మొత్తం. ఈ రైస్ అంటే మా పాపకి చాలా అంటే చాలా ఇష్టం అండి. స్కూల్ నుంచి రాగానే అడిగింది, మా మమ్మీ నాకు కొద్దిగా చేసి పెట్టవా అని. సరే ఇంకా తప్పదు కదని మనం చేయక, వాళ్ళు తింటారంటే మనం ఎంత కష్టమైనా పడవచ్చు. కొంచెం కారం వేసుకోవాలండి, ఒక స్పూన్ కారం వేసుకున్నాను నేను. కారం ఎక్కువ తినాలనుకుంటే కొద్దిగా వేసుకోవచ్చు. ఎట్లాగో ఇది కారం ఎగ్ రైస్ ఫ్రైడ్ రైస్ కాబట్టి మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు, కొద్దిగా వేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇక బయట నుంచి తీసుకొచ్చుకొని అది ఒకవేళ బాగలేకపోయినా అరగకపోయినా మనమే మళ్ళీ ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది. పిల్లలకి ఇలా హెల్తీగా చేసి పెట్టుకుంటే చాలా బాగా తింటారు, మనం కూడా తినొచ్చు అనమాట. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ధనియాల పౌడర్ అండి. ఈ ధనియాల పౌడర్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. ఎందుకంటే బయట నుంచి కొనుక్కొచ్చే పౌడర్లో ఏం వేస్తారో, ఎట్లా ఎట్లా పడతారో ఏమో తెలియదు కదా మనకి. మనం కొంచెం ఓపిక, ఒక ఫైవ్ మినిట్స్ ఓపిక అట్లా పట్టుకుంటే ధనియాల పౌడర్ కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచిగా దోరగా వేయించుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకున్నామంటే ఒక టెన్ డేస్ వన్ వీక్ వరకు కూడా ధనియాల పౌడర్ ఎక్కడికి వెళ్ళదండి. దాన్ని మంచి స్టీల్ బాక్స్లో కానీ లేదా మంచిగా గాలిపోని డబ్బాలలో ఎందులోనైనా స్టోర్ చేసుకుంటే ఒక టెన్ డేస్ వరకు వన్ మంత్ వరకు కూడా ఉంచుకోవచ్చు. నేను ఇంట్లోనే మ్యాక్సిమం ప్రిపేర్ చేసుకుంటానండి, బయట నుంచి చాలా తక్కువ, అసలు నేను తీసుకురాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలతో పాటు మనం కూడా తినొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్. ఇంట్లో ఎంతమంది ఉంటారో చూసుకొని దాని ప్రకారం మనం చేసుకోవచ్చు అండి. క్వాంటిటీని బట్టి ఉంటుంది కదా. నేను ముగ్గురికి ప్రిపేర్ చేస్తున్నాను. కళాయి పెట్టుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, పసుపు వేసుకున్నానండి. ఇవి కొంచెం ఆనియన్స్ అనేవి కొద్దిగా ఎక్కువ ఉంటేనే బెస్ట్ అండి, ఇందులో బాగుంటాయి. తింటున్నప్పుడు మంచిగా పంటి కింద పడి మంచిగా అనిపిస్తుంది, మంచిగా ఉంటుంది.
ట్రై చేయండి మీరు కూడా, ట్రై చేస్తే కదా తెలుస్తుంది ఎలా ఉంది ఏంటి అనేది. నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. ఈ కరివేపాకు ఏంటంటే ఫ్లేవర్ కోసము. మంచిగా ఇవన్నీ మొత్తం వేసుకొని కలుపుకోవాలి. బయట వర్షం అండి మాకు బాగా. ఇంకా వేడివేడిగా ఇది చేస్తున్నాను, మంచిగా తినొచ్చు కదా, ఇంకా బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం మనకు లేదు. ఒక్క ఫైవ్ మినిట్స్ మనం కష్టపడాలి తప్పదు, ఫైవ్ are ten minutes. మంచిగా వేగనివ్వాలండి అవన్నీ. మంచిగా వేగితే టేస్ట్ కూడా బాగుంటుంది. మా అమ్మ మాకు స్కూల్ నుంచి రాగానే కాలేజ్ టైంలో కానీ చేసి పెట్టేదండి మంచిగా మాకు. ఎట్లానే మాకు బాగా అలవాటు అది. అల్లం పేస్ట్ అండి, ఇది కూడా నేను ఇంట్లోనే చేసుకుంటాను. మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటాను. శుభ్రంగా వాష్ చేసుకొని మంచిగా తుడుచుకొని ఎండబెట్టుకొని మిక్సీ పట్టేసుకొని మంచి ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోవాలండి. ఇది పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ వీక్ వరకు ఎక్కడికి పోదు. అంటే తక్కువ క్వాంటిటీలో తెచ్చుకోవాలి, ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకొని ఖరాబ్ కావటం కంటే తక్కువ తెచ్చుకొని వే ఇట్లా వాడుకుంటే బాగుంటుందండి. బయట దానికి మనం నా ఇంట్లో చేసుకునే దానికి చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేయాలి. చేస్తే కూడా మంచిది మన హెల్త్కి కూడా. కొన్ని టమా ఒక టమాటా వేసానండి నేను, ఒక టమాటా తీసుకున్నాను. మేము ముగ్గురమే కదా, అందుకే కొద్దిగా చేస్తున్నాను. అవి మంచిగా మగ్గాలండి. అవి మెత్తగా అయిన తర్వాత మంచిగా కొంచెం సాల్ట్ వేసుకున్నాము. ఇవి సాల్ట్ వేస్తే ఏంటంటే తొందరగా ఉడికిపోతుందండి. టమాటా కానీ ఏ వెజిటబుల్స్కైనా సరే ముందు మనం సాల్ట్ వేసుకుంటే. కొద్ది కారం వేసుకున్నానండి. ఆల్రెడీ రైస్ పట్టించుకున్నాం కదా మనం. ఏముందండి, పిల్లలు తింటారంటే మనం ఏదైనా చేసి పెట్టక తప్పదు. అందులోనే టూ ఎగ్స్ తీసుకుంటున్నాను. కొంచెం నేను టమాటాలు అవన్నీ అటువైపు అనేసి అందులోనే టూ ఎగ్స్ వేసుకున్నానండి. దాంతోపాటే వేసేసుకున్నాను నేను. కావాలంటే రెండు ప్లేస్లో మూడు నాలుగు కూడా తీసుకోవచ్చు మన ఇంట్లో ఉన్న బట్టి, రైస్ని బట్టి. ఓకేనండి. కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నాను, మంచి స్మెల్ వస్తుంది, ఎగ్ స్మెల్ కాకుండా. కొంచెం కారం వేసానండి.
కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఒకసారి అటు ఇటు అనేద్దామండి. ఏం స్మెల్ రాదండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి పిల్లలకు ఒకసారి పెట్టి చూడండి. పిల్లలు కొంతమంది ఎగ్ తినని వాళ్ళు, అంటే తినిపిస్తే తింటారు, అది కూడా సగమే తింటారు. ఒకసారి ఎగ్ కూడా తినని వాళ్ళు ఉంటారు. అరే ఏంటి పిల్లలు తినట్లేదు మనం బాధపడడు కంటే మనం ఇలా చేసి పెడితే పిల్లలు మంచిగా తింటారండి. మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత రైస్ని మనం ఉడికి చేసుకున్న రైస్ని అందులో వేసేద్దాము. వాళ్ళు తింటున్నారా అనే తృప్తి మనకు ఉంటుంది కదండి. అందుకే మనం కొంచెం టైం తీసుకొని చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. పిల్లలకి ఒకవేళ లంచ్ బాక్స్లో కూడా మనం ఇలా చేసి పెట్టుకోవచ్చండి. మంచిగా లంచ్ టైంలో పిల్లలకి ఇలా చేసి పెట్టినా తింటారు. లేదా బ్రేక్ఫాస్ట్కైనా మనం ఇలా ప్రిపేర్ చేసి పెట్టవచ్చు, మంచిగా తినేస్తారు. ఏ టైంలో ఎనీ టైం ఇట్లాంటివి చేసుకొని మంచిగా పెట్టేసుకుంటే ఇష్టంగా తింటారు కదా. మా మమ్మీ కూడా కొత్తగా వెరైటీగా చేసింది అన్నది పిల్లలు కూడా పడిపోతుంది, కొద్దిగా తింటారు వాళ్ళు. వాళ్ళతో పాటు మనం కొద్దిగా తింటామనుకోండి. ఓకే అండి, కొంచెం లెమన్ పిండేద్దాము. పుల్లగా బాగుంటుంది లెమన్. మొత్తం రైస్ పట్టించేస్తే అన్నం కూడా ఖరాబ్ కాదండి లెమన్ వేస్తే కూడా మంచిగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. నా దగ్గర కొత్తిమీర ఉంది, నేను వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే వేయకపోయినా పర్వాలేదు, అదే టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఉంది కాబట్టి వేసాను. మా పాప వెయిటింగ్ అండి, మమ్మీ ఎప్పుడు ఎప్పుడు అంటుంది. అయిపోయిందండి, ఇంతే. ఇంకా మనం ఇలా చేసేసుకున్నామంటే సర్వ్ చేసుకోవటమే. నేను చేసిన ఈ ప్రాసెస్ కానీ ఈ పద్ధతి మన ఇంట్లో కూడా చేసి ఉంటారు, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. ఓకే, నాకైతే మా మమ్మీ ఇలానే చేసి పెట్టేది. మేము కాలేజ్ నుంచి కానీ స్కూల్ నుంచి రాగానే మేము మస్తు తినేవాళ్ళము. అదే అలవాటు మా పాప కూడా అలవాటు అయిపోయిందండి. నేను చేసిన ఈ పద్ధతి ఇవన్నీ మీకు నచ్చినట్టయితే, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye.